హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు జనవరిలో ysr aasara అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు కదా, దానికి సంబంధించి డ్వాక్రా మహిళలందరూ ఈ యొక్క అమౌంట్ క్రెడిట్ అవటం కోసం ఒక ఈకేవైసీని అయితే వేయాల్సి ఉంది. దాని గురించి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మొబైల్ యాప్ని ఫోన్లో ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ రోల్ అని ఉంటుంది. మీ యొక్క రోల్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది సబ్మిట్ చేయాలి. అవి ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసినాక వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి ఈ విధంగా స్క్రీన్ అయితే డిస్ప్లే అవుతుంది. దీనిలో Y S R fourth fourth year Y S R Aasara members biometric ఉంది. ఒకవేళ వేరే వాళ్ళ దగ్గర మీరు బయోమెట్రిక్ వేయాలి అనుకుంటే ఆధార్ నెంబర్ ద్వారా కూడా ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. ఇక్కడ ఈ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ బటన్ క్లిక్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే fourth year Y S R Aasara members biometric ద్వారా అయితే ఈ యొక్క ఈకేవైసీని అయితే పూర్తి చేస్తున్నాను. వివో ఉంది కదా, ఇక్కడ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గ్రూప్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. గ్రూప్ని సెలెక్ట్ చేసుకున్నాక ఆ యొక్క గ్రూప్లో ఎంతమంది అయితే ఉన్నారో, పెండింగ్లో ఈకేవైసీ ఉన్నారో వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ డిస్ప్లే అవుతాయి. తర్వాత ఎవరిదైతే ఈకేవైసీ వేపించుకుంటున్నామో వాళ్ళ పేరు మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకున్నాక వారి యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు వారి యొక్క ఈకేవైసీ అయితే సబ్మిట్ చేయాలి కాబట్టి మెంబర్ అవైలబుల్లో ఉన్నారా అంటే ఎస్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినాక డ్వాక్రాలో వారు ఏమి యాక్టివిటీ పెట్టి ఈ యొక్క అమౌంట్ని అయితే లబ్ధి పొందుతున్నారో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఆ యొక్క యాక్టివిటీలో ఏం ఏం వృత్తి చేస్తున్నారు అన్నదాన్ని కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక మెంబర్ బ్యాంక్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. ఆ యొక్క డీటెయిల్స్ అనేది కరెక్టా కాదా అని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసినాక కరెక్ట్ అయితే ఎస్ మీద క్లిక్ చేయాలి. నో అయితే ఏదైనా మిస్టేక్ ఉంటే నో క్లిక్ చేసి వారి యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి పాస్బుక్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీరి యొక్క డీటెయిల్స్ అయితే కరెక్ట్. సో ఎస్ మీద క్లిక్ చేసినాక ఇక్కడ కన్సర్న్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కనిపిస్తున్న ఫింగర్ మీద క్లిక్ చేసినాక బయోమెట్రిక్ యొక్క నేమ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసినాక ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. బయోమెట్రిక్ వేసినాక కింద సబ్మిట్ బటన్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసినాక ఈ విధంగా డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి వస్తుంది. ఈ విధంగా ysr aasara ఫోర్త్ ఇయర్కి సంబంధించి బయోమెట్రిక్ని అయితే సబ్మిట్ చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to my channel.